అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది మొఘలాయ్ ఎగ్ కర్రీ అయితే చూడబోతున్నాం. అన్నంలోకి, చపాతీలోకి, నాన్లోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 5 గుడ్లని, ఉడికించిన గుడ్లని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంట వచ్చి లో టు మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి గుడ్లు వచ్చి మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడైతే గుడ్లని తీసేయాలి.
ఇలా తీసిన తర్వాత ఇదే ప్యాన్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
అలాగే ఇందులోకి ఒక 10-12 దాకా వెల్లుల్లి రెమ్మలు, ఒక 2 ఇంచుల అల్లము వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 10-12 దాకా జీడిపప్పు, ఒక కుప్పెడంత కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకున్న తర్వాత లైట్గానే వేపుకోవాలి, ఎక్కువ వేపన అవసరం లేదు. ఇలా లైట్గా వేపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అంత వేసుకున్న తర్వాత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో కళాయి పెట్టి అందులో 4 లవంగాలు, 3 యాలకి పలుకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక్క బిర్యానీ తుంచి వేయాలి. 1 టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ ఆడించుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మంటని లో టు మీడియం పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ అంతా దాంట్లో కలిసిపోయి మళ్ళీ సపరేట్ అవుతుంది. అంతవరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, లైట్గా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇలాంటప్పుడు మసాలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇలా మసాలా అంతా వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా బాగా కలిసిపోయినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు దాకా చిక్కటి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత మంటని కొద్ది తగ్గించుకొని బాగా కలుపుకోవాలి.
పెరుగు గ్రేవీలో బాగా కలిసిపోయినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పైన వచ్చి లైట్గా ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇలాగా ఈ విధంగా ఆయిల్ బాగా పైకి వచ్చిన తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడినంత నీళ్ళైతే వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు వేసాను. ఇప్పుడు నీళ్ళు కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత గ్రేవీలో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కారం సరిపోకపోతే కొద్దిగా కారం కూడా వేసుకోండి. నేనైతే వేసిన పచ్చిమిరపకాయల కారమే చాలా ఘాటుగా ఉంది, ఆ పచ్చిమిరపకాయల కారమే సరిపోయింది. ఇప్పుడు గ్రేవీకి మూత పెట్టుకొని గ్రేవీ నుంచి ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఉడికించుకొని ఇలా మూత తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న 5 గుడ్లని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇలాగ ఉడికించిన గుడ్లు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయింది, మూత తీసుకోవాలి. మూత తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర అలాగే కస్తూరి మేతి వేసుకోవాలి. కస్తూరి మేతిని ఇలాగ చేతులు పెట్టి నలిపేస్తే అలా పొడి అయిపోతుంది. ఇప్పుడు కస్తూరి మేతిని వేసేయాలి. ఇప్పుడు డిఫరెంట్ టేస్ట్లో మొఘలాయ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి, చపాతీలోకి, నాన్లోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఎగ్ కర్రీ మంచి కారంగా చాలా బాగుంది. మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.